హాయ్ అండి, నేనైతే టొమాటో బాత్ చేశానని చెప్పేసి షార్ట్ వీడియో పెట్టాను కదా, అదే లాంగ్ వీడియో చేశాను. దానికోసం మనం ముందుగా పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటోస్ కట్ చేసుకోవాలి. టొమాటోస్ అయితే ఒక త్రీ తీసుకున్నాను నేను. అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పోపులు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇది పొడి పొడిలాడుతూ మనకి మంచిగా హోటల్ స్టైల్లో రావాలంటే ఒకటే టిప్ అండి. మనం నూకని ఫ్రై చేసుకుంటాం కదా, దానికోసం మనం అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా వస్తుంది, హోటల్లో చేసినట్టే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. దాన్ని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీడిపప్పులు వేపుకోవాలన్నమాట. వేపిన జీడిపప్పులు పక్కన పెట్టుకొని పోపు దినుసులు ఉంటాయి కదా, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అందులోనే కొంచెం సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్స్ ఇంకా కలర్ చేంజ్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు అందులోనే ముందుగా కట్ చేసుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, టొమాటోస్ని కూడా వేసుకోవాలి. టొమాటోస్ మగ్గడానికి మనం అందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే నేను కల్లుప్పే వాడతానండి, సాల్ట్ కూడా వాడతాను కానీ ఫ్రై అలాంటి వాటికి వేస్తాను, కానీ కొంచెం ఇలా మగ్గిపోయే వాటికి మాత్రం రాక్ సాల్టే వేసుకుంటాను, ఇదే మంచిదని చెప్పేసి. ఇంకా అది వేసి కొంచెంసేపు బాగా టమాటా మెత్తపడే వరకు మగ్గనివ్వాలి. బాగా మూత పెట్టేసి మగ్గనించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతుంది. తర్వాత మూత తీసి మగ్గిపోయిందో లేదో చూసుకొని అందులోనే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెం ఒక half tea spoon chicken masala వేసుకోండి. ఒకసారి చికెన్ మసాలా వేసి ట్రై చేయండి, ఎలా ఉన్నది అనేది మీకే టేస్ట్ తెలుస్తుంది. నేను చెప్తున్నానని కాదు, టొమాటో బాత్లో చికెన్ మసాలా ఏంటి అని అనుకోకండి, ఒకసారి వేసి చూడండి. వేసి దాన్ని బాగా కొంచెం మగ్గిన తర్వాత నూనె పైకి తేలేలాగా మనం ఏ గ్లాస్తో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసి బాగా మరగనివ్వాలన్నమాట. ఇంకా వాటర్ పొంగుల్లా మరుగుతున్నాయి అన్నప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వ ఏదైతే ఉందో ఆ ఉప్మా రవ్వని అందులో వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకుంటూ అలా నెమ్మదిగా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. బాగా సిమ్లో పెట్టనిచ్చి మూత పెట్టేసి కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. పెట్టుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అందులో వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో పల్లీ చట్నీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Bye bye. ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్ చేయండి.